Hello guys, welcome back to Shiva Vibes. Business man కి మరో పేరు ఏమైనా ఉందంటే అది ఖచ్చితంగా Dil Raju భయ్యా, అందులో ఏ డౌట్ లేదు. ఎవరిని ఎక్కడ తొక్కాలి, ఎక్కడ లేపాలి, అసలు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అనేది మనోడికి బాగా తెలుసు. లెక్కల్లో మరీ స్ట్రాంగ్ అనమాట. సో ఇప్పుడు మనోడి టాపిక్ ఎందుకు వచ్చిందిరా అంటే, guntur karam నైజాం రైట్స్ కొనిందే మన Dil Raju కదా. సో మొత్తానికి అయితే సంక్రాంతికి ఐదు సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. సో ఒకే రోజు అంటే ట్వెల్త్ న hanuman and guntur karam release కాబోతుంది. అంటే Dil Raju మామ ఆల్రెడీ చెప్పు చూసాడు అనమాట hanuman టీమ్ కి, hanuman డైరెక్టర్ కి, hanuman ప్రొడ్యూసర్ కి అయితే. సో మీరు కొంచెం ఒక రోజు ముందు చేసుకోండి, లెవెన్త్ థర్టీన్త్ అలా రాండి అని. అసలు తగ్గలేదన్నమాట hanuman టీం అయితే. ఇంకేముంది, మన Dil Raju బిజినెస్ మైండ్ ఎలా ఉంటుందో చూపించాడు అనమాట. నైజాంలో నైన్టీ సిక్స్ సింగిల్ స్క్రీన్స్ ఉంటే అసలు నైన్టీ స్క్రీన్స్ ఏంటి నైన్టీ స్క్రీన్స్ గుంటూరు కారంకే వెళ్ళిపోయాయి భయ్యా. జస్ట్ ఇంకా hanumanకి మిగిలింది సిక్స్ స్క్రీన్సే, అందులో కూడా ఏదో డెవిల్లో అవి ఇవి ఉంటాయి. సో మొత్తానికి మనోడికి మిగిలేదు లాస్ట్కి నాలుగు స్క్రీన్లు. సో మొత్తానికి అయితే పాపం అన్యాయమే జరిగిందని చెప్పాలి hanumanకి అయితే. బట్ దీనికి అన్యాయం అనడం కంటే బిజినెస్ మైండ్ అని చెప్పాలి. ఎందుకంటే ఒక పక్క సూపర్ స్టార్ అంటే పెద్ద స్టార్ హీరో, బడ్జెట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, నూట యాభై కోట్లు షేర్ వసూలు చేయాలి. సో వాళ్ళకి ఫస్ట్ డే థియేటర్లు కన్ఫామ్ గా కావాలి. సో ఎందుకంటే ఫస్ట్ డేనే దాదాపు రికవరీ చేయొచ్చు నైజాంలో. సో మొత్తానికైతే మనోడు నైజాంలో నవాబ్ కాబట్టి, అందులో ఇక్కడ మన Dil Raju క్రిమినల్ మైండెడ్ కాబట్టి ఇక దంచి కొట్టారు. మొత్తానికి hanumanకి అయితే నైజాంలో చాలా వీక్ ఫస్ట్ డే ఉండబోతుంది భయ్యా, అందులో డౌట్ లేదు. నిజంగా తొంభై ఆరు సింగిల్ స్క్రీన్స్ ఉంటే తొంభై లాక్కొనేసి జస్ట్ ఆరు ఇచ్చాడంటే నాకే అయ్యో పాపం అనిపిస్తుంది భయ్యా hanuman పరిస్థితి చూస్తుంటే. బట్ నిజంగా hanuman మాత్రం బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ రావాలి, అప్పుడు మాత్రమే నైజాంలో కోలుకోగలదు. Dil Raju మైండ్ దెబ్బకి hanuman అబ్బానాల్సి వచ్చింది. అండ్ guntur karamకి అండ్ మన hanumanకి ఇద్దరు కూడా all the best and keep rock entertainers. So మొత్తానికి ఇది గాయస్ సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుంది మన దిల్ మామ చేసిన దాని గురించి? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్యా. And please subscribe Shiva Vibes.